దైవ సేవకులు మరియు వారి బృందము, కుటుంబీకులు, ముఖ్యంగా పెద్దలు ప్రభాకర్ బావ గారు, అక్కగారు మరియు చిన్నాన్నగారు, మా అత్త తరఫున వచ్చిన కుటుంబాలు, అందరికీ కూడా ప్రభు యేసు నామములో వందనాలు. 94వ సంవత్సరంలో మరి నాకు సుదేవికి వివాహం జరిగింది. దాదాపు 31 సంవత్సరముల దీర్ఘ ప్రయాణం దేవుడు నడిపిస్తున్నాడు. మరి ఎంటైర్ డిఫరెంట్ మా కుటుంబాల్లో మరి గ్రామీణ వాతావరణంలో ఉన్న కుటుంబంతో సంబంధం కలగడం నా విషయంలోనే. అందరూ కూడా they are settled at urban level. నా విషయంలో మాత్రం పూర్తిగా భిన్న జీవన విధానంలో నేను అడుగుపెట్టడం జరిగింది. But I adjusted everything. అదే సమయంలో మరి మామగారి గురించి గుర్తు చేసుకుంటే కోపము బాగా ఉండేది, మీ అందరూ చెప్పినట్లుగా. ఎక్కువగా మరి కులశేఖర్ చిన్నాయన, సుశీల లాంటి వాళ్ళ సాహచర్యంలో మేము అనేక విషయాలు తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి పెద్ద పసుపులకు మరి దావీదు గారు, ఆండ్రూస్ గారు చనిపోవడం, నేను కూడా మొట్టమొదటిసారిగా వెళ్ళడం జరిగింది, ఆ గ్రామం చూడడం. మరి గ్రామీణ ప్రాంతాలైనా కూడా మరి వీరి యొక్క ప్రేమ ఆప్యాయతలు దానికి హద్దులు లేవు. కాబట్టి ఆ విధానంలో నా యొక్క పేరులో మొదటి దినవృత్తాంతం 4వ అధ్యాయంలో ఉన్నట్లుగా మరి అదే సమయంలో మరి విస్తరింపజేసినటువంటి విధానం. ఆల్రెడీ మా యొక్క నాలుగు కుటుంబాల్లో, మా మూడు కుటుంబాల్లో అనేక మంది విస్తరించినారు. ఆ నాలుగు కుటుంబంలో మరి నా తరపున కూడా అనేక మంది ఉన్నారు, బహుజన సంఖ్య. మరి అనేక గ్రామాలు, మరి సునీల్ తరపున నేను వాళ్ళ ఆళ్ళగడ్డనేమి, తర్వాత ఇతర ప్రాంతాలన్నీ కూడా మేము చూడడం జరిగింది. అన్ని వైపులా సునీల్ వాళ్ళ చెల్లెళ్ళు, వాళ్ళ బావగారులు, వాళ్ళ మీకు అన్నగారులే. కాబట్టి ఈ కుటుంబం అంతా కూడా మరి ఒక ఇందాక ప్రభాకర్ చెప్పినట్లు ఆయన దేవుని కృప బాగా విస్తరించింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబాన్ని అంతటి కూడా విద్యావంతులుగా చేయడం కష్టంతో కూడిన పని. మరి ఇటీవల చూస్తే మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా చదువుకోవడం లేదు పిల్లలు. మనల్ని పోల్చుకుంటే మన తరం, తర్వాత తరం మరి అనేక మంది మరి ఇష్టారాజ్యంగా ఉన్నటువంటి పరిస్థితులు చూస్తాం. సామెతలు 22:6 చెప్పినట్లుగా బాలుడు నడవలసిన త్రోవ ఆ మాటలు మా మామగారి ద్వారా చూడడం జరిగింది.
వానికి నేర్పుము.
ఇందాక చిన్నాయన చెప్పినారు కఠినంగా పెంచడం జరిగిందని. అట్లా కఠినంగా పెంచకపోయింటే అని ఒకసారి ఆలోచన చేస్తే ఎక్కడుంటారో మరి ఎవరు కూడా. కాబట్టి అది కఠినం చేయాల్సిందే.
ఆ అధ్యాయాలు కంటిన్యూ చదివితే ఆ సామెతల్లో మనకు ఆ 18, 22 అసలు ఆ అధ్యాయాలు వెళ్తే నీ కుమారుని శిక్షించాల్సిందే అని చెప్తుంది. బెత్తం వాడని వాడు విరోధి, కొట్టాల్సిందే.
తండ్రి విరోధి.
నేను కూడా తన్నులు తిన్నాను, అందరూ తింటాం మనం అంతా మన జనరేషన్. అందువల్ల ఈరోజు ఈ విధంగా సంఘంలో సమాజం నిలబడగలుగుతున్నాం మనం. కాబట్టి ఆ విధానంలో ఇంకా కఠినంగా పెంచిండొచ్చు మా అమ్మ చిన్న ఆయన చెప్పినట్లు. కాబట్టి వాళ్ళ క్షేమం కొరకే కొన్నిసార్లు చాలా నిమిషాలు నేను ప్రతి సమ్మర్ వచ్చేటోళ్ళు మేము, because we lost our mother in law. పెళ్ళైన 6 నెలలకి అత్తగారు చనిపోవడంతో మరి ప్రతి సమ్మర్కు మేము ఈ కుటుంబంతో వచ్చి మరి వాళ్ళ వివాహాలు జరపడంలో ముఖ్యంగా శ్రీదేవి పాత్ర. She the resemble of మామ. వాళ్ళ అమ్మని చూసినట్లే మీ అందరికీ అంటా అంటారు చాలామంది. కనుక ఆమె తన కుటుంబం పట్ల ఎంతో బాధ్యత కలిగి ఉంది. ఆ విధానంలో మరి ఆ అణుకువ మనం గమనించినప్పుడు రాజేష్ వెరీ హంబుల్ పర్సన్. ఇంక ఇద్దరు చిన్నపిల్లలు వాళ్ళిద్దరు, చిట్టి కానీ సురేష్ కానీ. సో వాళ్ళందరూ కూడా బాగా అనుగుణంగానే వాళ్ళ ఇద్దరికి అనుగుణంగా మరి షేర్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు మరి ఏ విధంగా నడుచుకోవాలా, దేవుని కృపను బట్టి మరి అన్ని కుటుంబాలు కూడా మంచిగా స్థిరపరచబడినాయి దేవుని యొక్క వాగ్దానం మేరకు. కాబట్టి దేవునితో ఉన్నప్పుడు మనము యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఉంది కదా, ద్రాక్షావల్లిని తీగను మీరు.
నేను తీగలు మీరు.
మరి తీగతో ఎప్పుడైతే కనెక్షన్ ఉంటుందో, నాలో నిలిచి ఉంటే మీరు బహుగా ఫలిస్తారు. సో ఎప్పుడైతే మనం అంటూ కట్టబడి ఉంటామో అభివృద్ధి ఖచ్చితంగా చూస్తాం. కాబట్టి దేవుడు ఆల్రెడీ ఇచ్చేసాడు, మనం దాని గురించి ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. మనము ఏవో ఆశలు పొందుకోవాలి, దేవుడు ఆల్రెడీ ఇచ్చేసినాడు. మీరు అభివృద్ధి చెందండి, ఫలించండి. ఆది కాండం 2వ అధ్యాయంలోనే ఇచ్చేసినాడు.
మొదటి.
కాబట్టి మనం కొత్తగా ప్రార్థనలు చేసేటువంటి విధానంలో ఆయన గురించి అంగలార్చిన అవసరం లేదు. నా గురించి నేను చెప్తున్నా, నా వ్యక్తిగత అభిప్రాయం. ఎవరు చనిపోయినా నేను అనేక సార్లు ఇదే చెప్తా ఉంటాను, ఏడ్చాల్సిన పనిలే. మనం రేపు సస్తే ఆడిపోతాం. మామగారు ఎక్కడికి పోయినారు, మనకు నిరీక్ష ఉందే. మామ దేవుని దగ్గర ఉన్నాడని నమ్ముతామా?
Yes. Yes.
Because he was the prayerful person. ఎన్ని ఏమి జరిగినా 7:15కు ప్రార్థన ఇంట్లో. నాకు మామూలు టౌన్లో తిరిగి వచ్చారు, 8:30 పైన కూర్చుంటాను నేను. మామ ఎక్కడ పోయినా కూడా వెంటనే పిలిచేవాడు, ఎక్కడున్నా అప్ప అని. ఆ ఫోన్లు ఉన్నాయి కాబట్టి అప్పటికే ఆ తొరుగు వచ్చేసింది నేను. సో 7 గంటలకి, నాకు 7:15 అంటే పెద్ద టైమే కాదు, మేము 11 గంటలకు కానీ పంపము. అయినప్పుడు కూడా ఇంకా అక్కడున్న పరిస్థితి ఎక్కడ కూడా పోలేము, చిన్న ఊరు కదా. ఎక్కడ పోయినా ఓపెన్ పేట వరకు నడుచుకొని పోతే సూర్య నేను అప్పట్లో, సునీల్ లేడప్పుడు. మళ్ళీ ఆ 7:15 గంట వచ్చేసి, లేదా ఆంటీ వాళ్ళ ఇంటికి పోతే పుష్పరాజ్ చిన్నాయన ఇంటికి పోయినా కొన్ని గృహాలు దర్శించినప్పుడు 7:15 కంతా వచ్చారు. అంత వయసులో కూడా ఆయన మోకాళ్ళ మీదే ప్రార్థన చాలాసేపు చేసేవారు. చిన్నపిల్లలు వీళ్ళు కొంచెము నిద్రపోయారు కూడా కొంతమంది. కాబట్టి ఆ ప్రార్థన అటువంటి ఆయన చేస్తా పోతా ఆయన సమయం తెలియదు, ఆ మోకాళ్ళ మీద ఉండడం వల్ల చివరి దశ వరకు ప్రార్థన. కాబట్టి ఆయన ప్రార్థనా జీవితం గురించి ఎంతైనా చెప్పచ్చు. మరి వాక్యము, పాటలు రికార్డ్ చేయలేకపోయినాం కానీ నోటికి వచ్చాయి నాకు మొత్తం కీర్తన పుస్తకం అంతా, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు అన్నీ నోటికి వస్తాయి. కాబట్టి ఆధ్యాత్మిక ప్రయాణంలో మరి ఆయన ఎక్కడ కూడా రాజీ పడలేదు. మరి మీకు తెలిసినట్లుగా మీ గ్రామంలో కూడా సంఘ స్థాపనలో కూడా ఆయన ప్రముఖ పాత్ర వహించినారు. మరి మా హిందూపురంలో కూడా సంఘం సిఎస్సి స్థాపించినప్పుడు కూడా అనేక మంది వచ్చినారు, అనేక సహాయ పరంగా మాట్లాడడం జరిగింది. వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, అందరూ తెలుసు, మాకు తెలియని వ్యక్తి ఎవరు లేరు అక్కడ. ఆయన ఇక్కడ స్థిరపడినా కూడా మా డైసిస్ అంతటా కూడా పెద్ద గురువులు కావచ్చు, పాస్టర్లు కావచ్చు, ఆయనకు మంచి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క స్థితిలో మేమంతా ఉండడానికి ఆయన ప్రార్థనలు, మరి మా అత్తగారి గురించి చిన్న చెప్పిన చక్కగా ఆయన చాలా కష్టపెట్టినారని కూడా విన్నాను నేను. విన్నప్పటికీ కూడా మరి అనేక సంఘర్షణలు కూడా జరిగినాయి కుటుంబాల్లో. నేను అవి కూడా దాచిపెట్టి తలుచుకోలేదు. జరిగినప్పటికీ మరి సబ్సిడీ అయినాడు, విన్నారు మాట కూడా మా, because ఆయన సబ్సిడీ చేసేది రాజేష్ చెప్పినాడు, విన్నారు ఆయన మాట. కొన్ని రోజులు వినకపోయినా మళ్ళీ తదుపరి ఆయన కూడా రియలైజ్ అయినాడు. సో వీళ్ళిద్దరు చెప్పినప్పుడు మరి ఆ సమస్య పోయేది. కాబట్టి నాకు బాగా ఆ పరంపరలన్నీ గుర్తొస్తున్నాయి. చాలా గంటలు గంటలు అరుగు మీద కూర్చునేవాడిని కొండాపురంలో. ఎన్ని గంటలు చెప్పినా నేను వినేవాడిని వితౌట్ బోర్. చాలాసార్లు రిపీట్ చెప్పేవాడు, అట్లా ఇట్లా ఇట్లా అని. ఎవరు వినేవాళ్ళు కానీ నేను మాత్రం కూర్చుంటాను, because I have patience. విందాం, ఇంకా ఏం చెప్తాడు పెద్ద ఆయన, చెప్తూనే ఉన్నాడు. కాబట్టి కొన్ని సమస్యలు కొన్ని ఆయన కూడా చెప్పినాడు, అన్ని విషయాలు అన్ని పక్కల ఉన్నటువంటి మరి తాను ఎంతో ప్రేమించినారు వారి యొక్క కుటుంబాలన్నింటినీ కూడా, అన్నదమ్ముల కుటుంబాలు, వారి అక్కచెల్లెల కుటుంబాలు, అన్ని సహాయం, ఎవరికి కూడా సహాయం చేయనటువంటి హస్తం ఆయన పేరులో ఉన్నట్లుగా త్యాగం చేసినాడు ఆయన. నాకు తెలిసిన విషయాలు చెప్తున్నాను. కాబట్టి ఒక గొప్ప రాజుగా ఉన్నాడు. మరి శారీరక బలహీనతలు, ఆత్మీయ మానసిక బలహీనతలు కూడా ఉన్నాయి ఆయనకు. మరి వాటన్నింటి ద్వారా మరి దేవుని సన్నిధికి దగ్గర చేరడం ఆయన తీర్మానించుకున్నారు. ఒక 4-5 నెలల కిందటే మాత్రలు వేసుకోవడం నిలిపేసినాను అని చెప్పినారు మాకు ఫోన్ చేసి.
ఎందుకు మామ అంటే నాకు అవసరం లేదనిపిస్తుంది, ఇంకా వద్దనుకున్నాను, ఒక పూట భోజనం కూడా మానేసినాను, మజ్జిగ ఒకటి తాగుతానని. So he was prepare, సిద్ధం చేసుకున్నాడు తను తాను. ఇందాక పాస్టర్ గారు చెప్పారు, నీ ఇల్లు చక్కబెట్టు. సో వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా మనమందరూ కూడా ఈ సమయంలో మన ఆధ్యాత్మిక ఆలోచనలతో ముందుకు వెళ్ళడానికి ఇది ఒక మంచి వేదిక. చక్కగా పాస్టర్ గారు మరి విశదీకరించారు. అందును బట్టి, ఈ యొక్క వేదికను బట్టి మనందరికీ అవకాశం కల్పించిన దేవా దేవునికి మొదట వందనాలు. మరి అదేవిధంగా ఈ కుటుంబీకులు మేమందరూ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరైన మీరందరికీ కూడా, మరి ఎప్పుడు కూడా ఇందాక చిన్న చెప్పినట్లుగా, మరి స్థలం ఏదైనప్పటికీ సమయానుకూలంగా దేవుడు ఇచ్చినప్పుడు మనందరూ కూడా తప్పక కలుసుకుంటామని భావిస్తూ, ఇచ్చిన సమయంకే మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేసుకుంటున్నాను.